హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ మనం మీ కెరియర్ ఎలా ఉంది అనేది తెలుసుకుందామండి. టూ కార్డ్స్ తీస్తాను, నెంబర్ వన్, టూ. ఆ నెంబర్స్ అనుకోండి వాళ్ళకి ఏమొస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. బిజినెస్ కానీ one two, so one two మీ కెరియర్ వన్ కార్డ్ చూద్దామండి. స్వాట్స్ అండి, అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కెరియర్ అంటే కొంచెం ఇప్పుడు ఫోర్ ఫోర్ ఆఫ్ స్వాట్స్ వచ్చింది. So four four of swords అంటే కొంచెం బాగుంది నెంబరు. సో ఫోర్ మంచిదే, అంటే మీకు మంచి తెలివితేటలు ఉన్నాయి, కొంచెం మీరు రాజకీయంగా బాగా హై లెవెల్లో ఉంటారు. అంటే రాజకీయాల వైపు పోయే పోవాలనుకునే వాళ్ళు కూడా అందులో ఎక్కువస్తారు. కాకపోతే ఇప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైము. అదే జాబ్లో అయితే జాబ్లో ఉండే వాళ్ళకైతే కూడా మీకు కొంచెం మీ వెనక వాళ్ళు అంటే కొంచెం హై పొజిషన్లో ఉన్నారు కాబట్టి మీరు మీ కింద ఉండే వాళ్ళు కొంచెం మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారు. జాగ్రత్తగా మీరు వాళ్ళ నుంచి జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వస్తుంది. బిజినెస్లో కూడా అంతేనండి, ఎదుటి మీ కాంపిటీటర్ ఉంటారు కదా, వాళ్ళు మిమ్మల్ని తొక్కేయాలని చూస్తున్నారు. మీ బిజినెస్ని ఎలాగైనా తీసేసేయాలా, కట్ చేసేయాలని చూస్తున్నారు. కాబట్టి వాళ్ళ దగ్గర కూడా కొంచెం మీరు లౌక్యం ప్రదర్శించి చాలా జాగ్రత్తగా ఉండాలా. కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇప్పుడు భగవంతుణ్ణి ఎప్పుడు నమ్ముకుంటూ ఉండండి. పడుకున్నప్పుడు కూడా మీరు భగవంతుని ధ్యానం చేసుకుంటూ ఉండాలి. అలాంటప్పుడు అలాంటప్పుడు మీకు భగవంతుని తప్పకుండా భగవంతుని ఆశీస్సులు ఉంటాయి, మీకు చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం టైము మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి అందరూ మిమ్మల్ని చూసి జెలస్ పడే టైం అండి అది. Next second card wheel of fortune. బాగుందండి, మీ లైఫ్ బాగుంది, చాలా బాగుంటుంది, మీ కెరియర్ బాగుంటుంది, మీరు చాలా హై పొజిషన్కి వస్తారు. తర్వాత ఎప్పుడు దేంట్లో అయినా కూడా ముందుంటారు, చాలా బాగుంది, లైఫ్లో సెటిల్ అవుతారు, అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి, మొత్తం నేచర్ అంతా మీకు సపోర్ట్గా ఉంది. ఎవరిని మీ దగ్గరికి రానివ్వవు. ఇప్పుడు పాము రావాలన్నా లేకపోతే వేరే ఏదైనా డెవిల్ రావాలన్నా కూడా అవి రాకుండా మిమ్మల్ని అడ్డుకు వాటిని అడ్డుకుంటాయి మీ దగ్గరికి రాకుండా. మీకు చాలా నాలెడ్జ్ ఉందండి, చాలా బాగుంటుంది. హై లెవెల్లో మీరు మంచిగా దూసుకెళ్తారు, హ్యాపీగా ఉంటారు. చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి కానీ కొట్టుకొని వెళ్ళిపోతాయి, గాలికి కొట్టుకొని వెళ్ళిపోతాయి. ఈ ఏంజల్స్ మిమ్మల్ని బాగా కాపాడుతుంటారు. అంటే మీకు నేచర్ సపోర్ట్ బాగుంది, భగవంతుని సపోర్ట్ బాగుంది. సో మీ లైఫ్ చేంజ్ అయ్యే టైం కూడా వస్తుంది మీ దగ్గరికి. లైఫ్ చేంజ్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు.